హాయ్ అండి. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, పెరటి గుమ్మం పేద ముత్తైదువ అని. పెరటి గుమ్మానికి ముందు పసుపు బొట్టు పెట్టాలి. అలాగే మనం పేరంటానికి పిలిచినప్పుడు డబ్బున్న వాళ్ళు మనకు పరిచయస్తులు, డబ్బు లేని వాళ్ళు అందరూ మనకు తెలిసిన వాళ్ళని పిలుస్తాం. అందులో ముందు రండి రండి అని డబ్బున్న వాళ్ళకే కాకుండా కొంచెం డబ్బు తక్కువగా ఉన్నా, స్టేటస్ తక్కువగా ఉన్నా ముందు పేద ముత్తైదుకి తాంబూలం ఇచ్చి ఆవిడ నవ్వుతూ పలకరించాలి అని చెప్పి అప్పుడే ఆ మహాలక్ష్మి మనని కరుణిస్తుంది. అది కాకపోయినా అది సభ్యతా సంస్కారం అని. అయితే చాలామంది అంతస్తుకే విలువిస్తారు. అలా ఉండద్దండి, ఎవరికైనా విలువ ఇవ్వాలి. మన దగ్గర మన మన ఇంట్లో తాంబూలం తీసుకోమని మన ఇంట్లో చేసే పని వాళ్ళకైనా కూడా చెప్తాం మనం. నేను ఎప్పుడు వాళ్ళకు కూడా ఏదైనా పండగ వస్తే వాళ్ళకి తాంబూలం ఇస్తాను, జాకెట్ గుడ్డ, గాజులు వేయించుకోమని డబ్బులు, బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాను. ఏ వాళ్ళని ముట్టుకుంటే ఏమైపోతుంది, మనకి బొట్టు పెడితే ఏమైపోతుంది? చాలామంది అలా కాకుండా అక్కడ పెట్టేసి పళ్ళెంలో తీసుకోమ్మా అంటారు. నాకెందుకో అలా నచ్చదు. ఏం వాళ్ళు చక్కగా శుభ్రంగా స్నానం చేసి మంచి చీర కట్టుకుని వస్తారు పాపం. అలా వాళ్ళని వేరేగా చేయడం, అదే వాళ్ళు ఒక్కరోజు రాకపోతే మనకు గడుస్తుందా? ఎంతో బాధపడతాం, బాబోయ్ రాలేదు, బాబోయ్ రాలేదు, చేయి లాగేసింది, ఇల్లంతా తుడవాలి ఇప్పుడు ఇలా అని బాధపడతాం. వాళ్ళ అవసరం మనకు తెలుసు. అదే వాళ్ళని ముట్టుకుని బొట్టు పెట్టడానికి చాలామంది సందేహిస్తారు. నేను చాలామందిని చూశాను. అక్కడ పెట్టేసి పళ్ళెంలో తీసుకో అంటారు, శనగలైనా తాంబూలమైనా ఏదైనా సరే. నాకు అలా నచ్చదండి. నేను బొట్టు పెట్టి ఇస్తాను, ఇచ్చి గాజులు అవి వేయించుకోమని కూడా ఇస్తాను పండగ వస్తే. వేరే ఎక్కువ చీర కొనుక్కోమని అవి ఇచ్చి డబ్బులు, లేకపోతే చీర కొని ఇవ్వడం అది వేరు. మామూలుగా మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా ఏమైనా సరే వాళ్ళని కూడా మనతో సమానంగా గౌరవించాలి. పని చేసేటప్పుడే వాళ్ళు ఆ పని అంతే. ఇప్పుడు పెద్ద ఉద్యోగం చిన్న ఉద్యోగాలు ఎలా ఉంటాయి, అలాగే వాళ్ళ ఉద్యోగం అది, దాన్ని ఉండవా? బయట ఒకడికి లక్ష రూపాయల జీతం ఉంటుంది, ఒకడికి యాభై వేల జీతమే ఉంటుంది. అందుకని తేడా చూపిస్తారా? అలాగే వీళ్ళది అంతే, వీళ్ళది ఉద్యోగం. వీళ్ళు రాకపోతే మనకు ఒక్క రోజు గడవదు. అందుకని పని వాళ్ళని అందరూ తప్పకుండా గౌరవించండి, మర్యాదగా చూడండి. ఇది నేను చెప్పేది. ఇది నేను పాటిస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఏదో గొప్ప కోసం చెప్పడం లేదు. వాళ్ళు మనలాంటి వాళ్ళే, అలా చూడండి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. అడ్వైజ్ మీకు, మీరు నా వాళ్ళు కాబట్టి మీతో చెప్తున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.